హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి కరిష్మా అండి. ఇది ఒక వీడియో తీసాము ఆల్రెడీ. అంటే ఈ శారీస్ కాదు, కరిష్మా ఫ్రెష్లో మనం వర్కులు తెచ్చాం కదా, హెవీ వర్కులు. అవి మంచి ఇదే వచ్చాయి, బాగా కొన్నారు, వాటిని బాగానే కొన్నారు. అయితే నిన్న చేయడానికి కుదరలేదండి, నేను మొన్న నైట్ చేశాను. నిన్న ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను, చేయలేదు. అయితే ఇప్పుడు చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒరిజినల్ కరిష్మా. కరిష్మాలో హెవీ వర్కులు అనమాట, ఫ్రెష్ మిక్స్లు అండి ఇవి. డ్యామేజీ కాదు, డ్యామేజీ ఎక్కడ రాదండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. మీకు శారీ నేను ఏది ఓపెన్ చేయకుండా ఇలాగే చూపిస్తాను చూడండి. శారీ ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే శారీ నలిగిపోయిద్దండి. డ్యామేజీ అయితే ఖచ్చితంగా మేము చూపించాల్సిందే. ఇవ్వండి, ఇలా హెవీగా వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఇంత చక్కగా ఇస్తాడు, చాలా మంచిగా ఇస్తాడండి. శారీ మొత్తం కూడా ఇలాగే బార్డర్ వస్తుంది, ఇలా బుట్టీస్ వస్తాయి. ఓకేనా? ఇది వచ్చేసరికి మంచి ఇటుకిరాయి రంగు అండి, థిక్ కలరు, చాలా బాగుంది. ఓకే, ఇదండి శారీ టోటల్గా. ప్రతి చీర కూడా నేను అలా వదిలేసాను, ఇలా చేస్తాను, ఇలా చూపిస్తానండి. ఓకే, ఇది వచ్చేసరికి ఎల్లో, ఎల్లో కూడా 2 బోర్డర్స్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ వస్తాయి, బుట్టీస్ వస్తుంది. బార్డర్ కూడా ఇలా చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది మొత్తం టోటల్గా ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. తీసుకుంటాను. మంచి రాణి కలర్ అండి. ఎలా ఉంది, ఎంత బాగుందో తెలుసా ఈ వర్క్. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వస్తాయి, ఇలా చక్కగా బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా? శారీ మొత్తం ఇలా బార్డర్ ఇచ్చాడండి. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇస్తాడు. ప్రతిదానికి బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 850 అండి. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దమ్మా ఇదండి. ఈ గ్రీన్ అయితే పోయిన మొన్న పెట్టిన వీడియోలో చాలామంది అడిగారు. ఓకే, ఇవాళ మళ్ళీ ఇంకో వీడియో పెడుతున్నాను చూడండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది బార్డర్ ఇలా వస్తుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే బార్డర్ వస్తుంది. ఇక్కడ శారీ మొత్తం ఇలా బుట్టీస్ వస్తాయి. చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది వచ్చేసరికి కృష్ణ బ్లూ అండి. పోయినసారి వీడియోలో కూడా ఈ శారీ వచ్చింది, అది అయిపోయింది, మళ్ళీ వచ్చింది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఇది కూడా వర్కేనండి. ఓకే, ఈ ప్యాచ్ లాగే బ్లౌజ్ వస్తుందండి. అదే హైలైట్ అండి. వర్క్ చూసారు ఎలా ఉందో. 850 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఎలా ఉంది చీర? మంచి లైట్ కలర్, ఎక్సలెంట్ ఉంది శారీ. ఇది వీవింగ్ కాదు, శారీలోనే ఇలా డిజైన్ వచ్చింది. ఓకే, బార్డర్ వచ్చేసరికి ఇలా, ఇది పళ్ళు వచ్చింది. బార్డర్ వచ్చి శారీ మొత్తం ఇలా వర్క్ ఇలా వస్తుంది. బార్డర్ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా ఎంత బాగుందంటే పెద్ద వయసు వాళ్ళు అయినా కట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఓకే, ఇది పళ్ళు. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే బార్డర్ వస్తుంది, చిన్న డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది కదా. 850 అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది చూసారా, మ్యాటీ వర్క్ బార్డర్ వచ్చింది, పైపింగ్. చాలా లైట్ వెయిట్ ఉందండి, సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓన్లీ 850 అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగే. ఫ్రీ షిప్పింగ్తో 850 ఇవ్వడం అంటే ఇవి మిక్స్లో రాబట్టేనండి. ఫ్రెష్ మిక్స్లు, డ్యామేజీ అట్లా ఏమీ ఉండదు. శారీ అయితే చాలా బాగుంది. కనకాంబరం కలర్కి బిస్కెట్ కలరు. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది మనకి ఇలా. ఓకేనా, ఇది ఇలా వస్తుందండి. ఎంత హెవీగా ఉందో కదా, నిజంగా చాలా బాగుంది. డిజైన్ కానీ వర్క్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 850 అండి. Shipping free shipping. Full white అండి. నిన్న వచ్చింది హాఫ్ వైట్, ఇవాళ వచ్చింది ఫుల్ వైట్. ఇదండి పళ్ళులో ఇలా వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ ఇచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. 850. కరిష్మా 850 అంటే మిక్స్లో రాబట్టానండి, లేకపోతే రాదు. కలర్ ఎలా ఉంది? పీచ్ కలర్. అయితే కింద డబుల్ బార్డర్ వచ్చింది, పై బార్డర్ కింద బార్డర్ మధ్యలో ఇలా డిజైన్ వచ్చిందండి. పైపింగ్ వచ్చేసరికి మనకి బ్లూ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఓకేనా, బుటీస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఎలా ఉంది మీరు చెప్పండి. ఈ డిజైన్ చూసారా ఎలా ఉందో, భలే ఉంది కదా. కలర్ కూడా మస్తుంది. ఓకే, 850 అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా కాంతా వర్క్. శారీలో ఇలా బుట్టీస్ వచ్చింది, ఒక అమ్మాయి బొమ్మలు, బావి, సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్ వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా రామా గ్రీనే, ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎప్పుడైనా చూడండి, ఈ కలరు అనేది ఫోన్లో అంత క్లారిటీగా రాదు. యాక్చువల్గా నిజంగా అయితే ఇది సూపర్ ఉంటుంది కలరు. ఓకేనా, ఇదండి శారీ మొత్తం కూడా ఇదే కనకాంబరం కలరే. మనకి ఫ్రెష్ మిక్స్లు అని చెప్పాను కదా, అయితే ఇది చూడండి, ఇక్కడ ఒక రకమైన మరకలాగా అంటుకుంది కదా, అదే ఇప్పుడు ఫ్రెష్ మిక్స్లో ఇట్లా ఏదన్నా చిన్నది, అదిగోండి అక్కడ కూడా ఉంది కొంచెం మరక అంటుకొని అలా వచ్చింది. కానీ బాగుందండి. 800కి ఇస్తాను. శారీ అంతా కూడా అయితే వర్క్ అయితే ఉంది. 800 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి దీన్ని. ఓకేనా? చీర అయితే చాలా బాగుంది. ఓకే, ఎంత మంచి మెరూనండి, ఎంత బాగుందో తెలుసా ఇది. మీకు ఫోన్లో లైట్గా ఉంది కదా, లైట్గా ఉంది కొంచెం. ఇది మంచి మెరూనిష్ రెడ్డిష్ మెరూను, భలే ఉందండి శారీ అయితే. పైపింగ్ వచ్చింది, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. చీర అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి. ఓన్లీ 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎలా ఉంది మీరు చెప్పండి. మీరు చెప్పండి అని అడిగినందుకు కామెంట్స్ ఇవాళ ఏదో చెప్తారండి, ఏదో చెప్పారు బాబాయ్. చాలా బాగుందండి శారీ. శారీ పళ్ళులో ఇలా వచ్చింది, ఇలా కింద బార్డర్ అంతా ఇలా వచ్చిందండి. కలర్ అయితే కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? ఇది పీచ్ కలర్. మీకు ఫోన్లో కనపడేదానికంటే కొంచెం తిక్కే ఉంది కానీ లైట్ అయితే లేదండి. చాలా బాగుంది. ఇది చూడండి, సూపర్ ఉంది కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది. సూపర్గా ఉందండి. ఓకేనా? 850 అండి. 850 షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగుందో, మీ ఫోన్లో కన్నా తిక్కు ఉందండి ఇది. మరి ఇందాక నేను చూపించిన మెరూన్ వేరు, ఈ మెరూన్ వేరు. ఇది రెడ్, అది మెరూన్. ఓకే, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, పైపింగ్ వచ్చింది. బుట్టీస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, నిజంగా చాలా అందంగా ఉంది. ఓకేనా? సూపర్ ఉందండి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎవరైనా కూడా అండి కావాలన్న వాళ్ళే ఫొటోస్ పెట్టండి అండి ప్లీజ్, దయచేసి. ఈ వర్క్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, ముడి వర్క్ లాగా వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా పింక్ ఇచ్చాడు లేస్. ఇది కూడా కాటన్ లాగా ఇచ్చాడండి, బాగుంది. చూసారా, ఈ బార్డర్ కూడా మనకి గుచ్చుకుంటుందేమో అన్న ఆలోచనే అక్కర్లేదు. ఈ వర్క్ అంతా కూడా మస్తుంది. అసలు ఎంత నీట్గా ఉందంటే ఫినిషింగ్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది సారీ. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి ఇలా. ఓకే, పళ్ళులో ఇలా వచ్చింది. ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ 850 అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. లక్స్ గ్రీన్లో థిక్ లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది. బార్డర్ చూసారా, డిజైన్ చూసారా, బాగుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది కదా, సూపర్ ఉందండి శారీ. ఓకేనా? 850 అండి, ఫ్రీ షిప్పింగ్. 850 free shipping. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. శారీ మొత్తం కూడా ఇలా పళ్ళులో ఇలా వస్తుంది. శారీ మొత్తం ఈ బార్డర్ వచ్చి బుట్టీస్ ఇలా పెద్ద పెద్ద బంచెస్ ఇస్తాడు. సూపర్ ఉందండి. రెడ్డిష్ మెరూన్ అండి, చాలా బాగుంది, బాగుందండి, చాలా చాలా బాగుంది. ఓకే, ఇంత హెవీగా ఉంటుంది పళ్ళు దగ్గర. పళ్ళు పెసరపచ్చ అండి, ఇది చిలక పచ్చ కాదు, పెసరపచ్చ. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వర్క్ వస్తుంది, చాలా బాగుంది. ఓకేనా? 850. ఇలా వస్తుందండి. ఇదంతా కూడా మనకి ప్యాచ్ కాంతా వర్క్ లాగా ఇచ్చాడు. ఇది ప్యాచ్ వర్క్ ఇలా వస్తుందండి. ఓకేనా? కనకాంబరం కలర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది శారీ మొత్తం కూడా టోటల్గా ఇలా వస్తుంది. ఇది పళ్ళు వైపు వస్తుంది ఇలా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉంది. బాగుంది కదా డిజైన్, చాలా బాగుందండి. ఇలా బార్డర్ వస్తుంది, చాలా చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి బుట్టీస్. పళ్ళు వైపు వచ్చేసరికి ఇలా వర్క్ వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి బంచెస్. ఓకేనా? మంచి మ్యాంగో ఎల్లో అండి ఇది. మనకి మామూలుగా అదే బుకింగ్ అయిపోయింది, ఇది కూడా బుకింగ్ అయింది.
ఇది చూసారా, భలే ఉందండి ఈ శారీ. మంచి కనకాంబరం, తిక్కు కనకాంబరం. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఇది పళ్ళు వైపు. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తుంది. శారీ మొత్తం వచ్చిద్దండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇలా వచ్చింది. చాలా బాగుంది. 850 అండి, ఫ్రీ షిప్పింగ్. మంచి మస్టర్డ్ అండి. ఇది ఎల్లో కాదు, మస్టర్డ్, మెంతి కలర్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని డిజైన్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది, మంచి బుట్టీస్తో వస్తుంది. ఓకే, 850, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి ఎలా ఉందో, మంచి పెసరపచ్చ. పెసరపచ్చకి వచ్చేసరికి మనకి ఇది వచ్చి ఒక రకమైన చాక్లెట్ కలర్లో లైట్ కలర్ అనమాట. శారీ పళ్ళులో ఇలా వస్తుంది వర్క్, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం బుట్టీస్ ఇలా వస్తుందండి. ఓకేనా? ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తానండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.